పత్తి ఏరుకుంటూ కూడా సువార్త చెప్పొచ్చంట, నాటేసుకుంటూ కూడా సువార్త చెప్పొచ్చంట, కలుపు చేనుల కలుపు తీసుకుంటూ కూడా సువార్త ప్రార్థన చేయొచ్చంట. ప్రభా, ఈ పత్తి చేనుల కలుపు మొక్కలు ఉన్నట్టుగా నా హృదయంలో కలుపు మొక్కలు ఉన్నాయి అయ్యా, తీసేయ్యా. లేవా? నా హృదయంలో ఏ కలుపు మొక్కుందో నా కలుపు మొక్క నాకు తెలుసు. నీ హృదయంలో ఏం కలుపు మొక్కుందో నీ కలుపు మొక్క నీకు బాగా. పత్తి ఏరుకుంటూ కూడా ప్రార్థన చేయొచ్చంట. ప్రభా, ఈ పత్తి ఎంత తెల్లగుందో నా హృదయాన్ని అంత తెల్లగా చెయ్యండి అయ్యా. తలకు నూనె అంటుకుంటూ కూడా ప్రార్థన చేయొచ్చంట. ప్రభా, ఈ నూనె నా తలకెట్ట అంటుకోనుందో నన్ను అట్లా అంటుకోనుండయ్యా అని ప్రార్థన చేయొచ్చంట. బట్టలు ఉతుకుంటూ కూడా ప్రార్థన చేయొచ్చంట. ప్రభా, ఈ బట్టలకు పట్టే మురికి ఎట్లా పోతుందో నా హృదయానికి పట్టే మురికి లేదా? మురికి నీకు నాకుండే మురికి నాకుంటది, నీకుండే మురికి నీకుంటది. పత్తి ఏరుకుంటూ కూడా ప్రార్థన చేయొచ్చంట. పత్తి ఏరుకుంటూ కూడా సువార్త చెప్పొచ్చంట. పక్కా ఆమె యేసుప్రభు నమ్ముకోలే, చాలా కష్టాలలో ఉంది. వాళ్ళ భర్త తాగొచ్చి రోజు గుద్దుతుండు, అన్ని అప్పులు రోగాలు, ఇంటి నిండా ఇంటి నిండా ఇంటి నిండా అన్ని శ్రమలే. నువ్వు పత్తి ఏరుకుంటే పత్తి ఏరుకుంటే ఏం చెప్పాలి? అక్క అక్క యేసుప్రభు నమ్ముకోక మునుపు నా భర్త తాగుబోతక్క, యేసుప్రభు నమ్ముకోక మునుపు తాగొచ్చి రోజు గుద్దేదక్క, నాకు కూడా అన్ని అప్పులు ఉండేటి అక్క, యేసుప్రభు నమ్ముకున్నాక నా భర్త మంచిగా అయిపోయిండు అక్క, ఇప్పుడు నా భర్త తాగుతలేడు అక్క, నువ్వు కూడా చర్చికి రా అక్క. ఈ మాటలు చెప్పాం పత్తి ఏరుకుంటా. ఏ మాటలు చెప్తాము? ఫలాని ఘటనాటనే ఎట్టనే ఎట్టనే ఫలాని పోరి ఫలానితోటి లేచిపోయి అది బాయ్. ఈ జోలు ఎక్కువ ఉంటుంది మనకు. ఏ జోలు ఉండాలంటే పత్తి చేనుల మిరప చేనుల కలుపు తీసే కాడ నాటేసే కాడ ఏ జోలు ఉండాలంటే ఏసయ్య జోలి తప్ప ఏ జోలు ఉండొద్దు. ఎప్పుడు భజన, ఎల్లక భజన, తప్పక భజన, తనలో భజన, యేసు భజన తప్ప ఏ భజన ఉండొద్దు. దేవునికి స్తోత్రం.